Hello everyone, welcome to Lavanya's Kitchen. ఈరోజు చాలా టేస్టీగా కూల్గా ఉండే Rose Falooda చేసేద్దాం. ఇది సమ్మర్కి పర్ఫెక్ట్ డెజర్ట్ కూడా. ఈ రెసిపీ చాలా చాలా సింపుల్ అండి, అలాగే చాలా చాలా టేస్టీగా కూడా ఉంటుంది. విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో చాలా ఫాస్ట్గా చేసేయచ్చు. బ్యాచిలర్స్కి ఎలాంటి వాళ్ళకైనా సరే ఈజీ ప్రాసెస్ ఇది. అండ్ హాట్ సమ్మర్స్కి కూడా ఈ రెసిపీ చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. స్పెషల్ అకేషన్స్కి, అలాగే మీకు ఎప్పుడైనా చల్ల చల్లగా తాగాలనిపించినప్పుడు కూడా చాలా బాగా హెల్ప్ చేస్తుంది. సో మరి అలాంటి Rose Falooda రెసిపీ ఎలా చేయాలో లేట్ చేయకుండా సో వీడియోని కంప్లీట్గా లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. ముందుగా ఒక చిన్న కప్పు తీసుకొని అందులో టూ టేబుల్ స్పూన్ సబ్జా సీడ్స్ వేసుకోండి. అలాగే కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ సబ్జా సీడ్స్ని మనం నానబెట్టుకోవాలి. మనకి సబ్జా సీడ్స్ అనేవి చాలా ఫాస్ట్గా నానిపోతాయి కదండి. సో ఒక పదిహేను నిమిషాలు చాలు. ఇప్పుడు ఒక పక్కకు పెట్టుకోండి. ఇక్కడ నేను హాఫ్ కప్ సేమియా తీసుకున్నానండి. వైట్ కలర్లో ఉండే సేమియాని తీసుకోండి. మీరు ఈ విధంగా సేమియాతో కూడా ఫలూదా రెసిపీ చేస్తే చాలా చాలా బాగా వస్తుంది. అలాగే నేను ఇక్కడ మిక్స్ నట్స్ తీసుకున్నానండి. చిన్న చిన్న పీసెస్గా చాప్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ తీసుకొని అందులో రెండు గ్లాసులు వాటర్ యాడ్ చేయండి. వాటర్ కొంచెం బాయిల్ అయ్యాక హాఫ్ కప్ సేమియాని మనం ఇందాక తీసుకున్నది ఇందులో యాడ్ చేసేయండి. ఒక టూ మినిట్స్ వరకు కొంచెం బాగా బాయిల్ చేయండి. సేమియా అనేది కొంచెం బాగా ఉడకాలి. మీకు సేమియా ప్లేస్లో ఫలూదా సేమ్ అని ఉంటుంది, మీరు అదైనా సరే యూస్ చేసి చేసుకోవచ్చు, బాగుంటుంది. ఇప్పుడు మీరు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా మరిగించుకోండి. ఒకసారి చేతితో నొక్కి చూడండి, సేమియా అనేది బాయిల్ అయ్యిందా లేదా అనేది మీకు తెలుస్తుంది. ఒకసారి మెత్తగా అయినట్టయితే మీరు ఒక స్ట్రైనర్ తీసుకొని అందులో మొత్తం అంతా వాటర్ రిమూవ్ చేసేయండి. ఇప్పుడు వేస్ట్ వాటర్ అంతా రిమూవ్ చేశాక మీరు కొంచెం చన్నీళ్ళు కూడా ఇందులో వేసుకోండి. మరీ మెత్తగా అవ్వకుండా ఉంటుంది సేమియా. మొత్తం అంతా డ్రై అయిపోయాక మీరు సేమియాని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ప్యాన్ తీసుకొని అర లీటర్ మిల్క్ని యాడ్ చేసుకోండి. పాలు అనేది కొంచెం బాయిల్ అయ్యాక మీరు పావు కప్పు షుగర్ని యాడ్ చేయండి. మీరు షుగర్ ప్లేస్లో షుగర్ పౌడర్నైనా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు పాలుని లో ఫ్లేమ్లో పెట్టి రెండు నిమిషాలు బాగా మరిగించండి. వీడియోలో చూపిస్తున్నట్టు మీరు పాలుని బాగా ఆ విధంగా మరగనివ్వాలి. ఇప్పుడు పక్కన పెట్టుకోండి. కొంచెం చల్లార పెట్టాలి పాలుని మొత్తం. మీకు చల్ల చల్లగా కావాలి అనుకుంటే ఇప్పుడు చల్లార పెట్టుకున్న పాలుని ఫ్రిడ్జ్లో పెట్టి ఒక అరగంట సేపు పాటు వదిలేయండి. మీకు చల్లగా వద్దు అనుకుంటే బయటనే వదిలేయచ్చు. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు కొంచెం డెకరేట్ చేసుకోండి రోజ్ సిరప్తో. ఇప్పుడు నానబెట్టుకున్న సబ్జా సీడ్స్ని రెండు టేబుల్ స్పూన్లు గ్లాస్లోకి యాడ్ చేసుకోండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ సేమియాని వేసుకోండి. ఇప్పుడు చల్ల చల్లగా కాచి పెట్టుకున్న పాలుని ఇందులో యాడ్ చేసుకోండి.
గ్లాస్కి హాఫ్ కంటే ఎక్కువగానే మీరు మిల్క్తో మొత్తం ఫిల్ చేసేయండి. అలాగే కొంచెం రోజ్ సిరప్ని కూడా మళ్ళీ యాడ్ చేసుకోండి, ఒక tablespoon or two tablespoons మీ ఇష్టం. అలాగే ఇక్కడ ఒక స్కూప్ ఐస్ క్రీమ్ కూడా వేసుకోండి, ఏ ఫ్లేవర్ అయినా మీ ఇష్టం. ఐస్ క్రీమ్ వేయడం వల్ల ఈ డెజర్ట్ ఇంకా చాలా చాలా టేస్టీగా ఉంటుందండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అలాగే ఇక్కడ నేను మిక్స్ చేసుకున్న నట్స్ని కూడా మొత్తం పైన గార్నిష్ చేసుకోండి. అలాగే మీ దగ్గర టూటీ ఫ్రూటీ ఉన్నా కూడా యాడ్ చేసుకోండి, అది కూడా చాలా చాలా బాగుంటుంది. అంతే, రెడీ అయిపోయింది. అందరికీ ఎంతో ఫేవరెట్ అయిన ఫలూదా డెజర్ట్ రెసిపీ రెడీ. చూసారు కదా ఎంత సింపుల్గా ఉందో, చాలా చాలా ఈజీగా కూడా చేసేసుకోవచ్చు. పిల్లలకి, పెద్దవాళ్ళకి అందరికీ చాలా చాలా నచ్చుతుంది, ఇష్టంగా తింటారు. మళ్ళీ మళ్ళీ కావాలనుకునే రెసిపీ ఇది. సో తప్పకుండా ప్రతి ఒక్కరు ట్రై చేసి చెప్పండి. అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్లో చెప్పండి.